Hello everyone, welcome to Deepuzkitchen. ఇవాళ మనము ఒక పర్ఫెక్ట్ అయిన గుమగుమలాడిపోయే ఒక అద్భుతమైన చాయ్ మసాలా రెసిపీని ట్రై చేద్దాం. అలాగే ఆ మసాలాని యూజ్ చేసి పర్ఫెక్ట్ అయిన స్ట్రాంగ్ టీ ఎలా పెట్టాలో కూడా ఇవాళ రెసిపీలో చూద్దాం. ఇలా ఒకసారి చాయ్ పెట్టి ట్రై చేసి ఎవరికైనా ఇచ్చారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు అండ్ మీకైతే ఖచ్చితంగా ఫిదా అయిపోతారనమాట. ఎలా చేసావు అని ఖచ్చితంగా అడుగుతారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది, అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా చాలా చాలా నచ్చుతుంది. దీనికోసం ముందుగా ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు యాలకులను తీసుకుంటున్నాను అనమాట. నేను అన్నీ ఒక టేబుల్ స్పూన్ కొలతతోనే మీకు చెప్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అంతా నల్ల మిరియాలని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను సోంపును వేసుకుంటున్నాను. అర టేబుల్ స్పూను లవంగాలు తీసుకుంటున్నాను. అలాగే 3 నల్ల యాలకుల్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. సగం అనాస పువ్వుని ఇక్కడ యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. దీంతోపాటు 2 ఇంచుల వరకు దాల్చిన చెక్కని ఇలాగ తీసుకొని ముక్కలు చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి యాడ్ చేసుకోవడానికి 2 ఇంచుల వరకు సొంటి ఉంటుంది కదా, డ్రై జింజర్, దాన్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర పౌడర్ ఉన్నట్లయితే దానైనా కూడా యాడ్ చేసుకోవచ్చు 1 స్పూన్ వరకు. అలాగే చిన్న జాజికాయని ఇక్కడ యాడ్ చేస్తున్నాను, పెద్దదైతే మీరు సగం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని కొద్దిగా క్రష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి మిక్సీ జార్లో ఇబ్బంది లేకుండా గ్రైండ్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, జాజికాయ సొంటి వేసుకోవడం వలన ఫ్లేవర్స్ అనేది మరింత ఎన్హాన్స్ అయ్యి చాలా చాలా టేస్టీగా ఉంటుంది టీ అనేది. ఇప్పుడు వీటిని కూడా మనం ప్యాన్లోకి అయితే యాడ్ చేసేసుకుందాము. ఈ మసాలాని స్టవ్ పైన ఉంచేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని నిదానంగా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. గుర్తుంచుకోండి, కలర్ అసలు మారకూడదు. 2 నిమిషాలు వేయించిన తర్వాత మనకి కొంచెం డ్రై అయినట్టుగా కొంచెం సౌండ్ క్రిస్పీగా వస్తుంది, చూస్తున్నారు కదా. సో ఇది పర్ఫెక్ట్. ఇప్పుడు ఇక్కడ మనము 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండిన రోజ్ పెటల్స్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇవి ఆల్రెడీ డ్రైగానే ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అయినా సరే మనము ఒకసారి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు 1 నిమిషం పాటు వేయించేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్ పెటల్స్ వేస్తున్నట్లయితే క్రిస్పీగా అయ్యేంత వరకు మనము ఖచ్చితంగా వేయించుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చేసేయాలి. చూస్తున్నారు కదా, మనకి ఇవి పర్ఫెక్ట్ అయిన చాయ్ మసాలా దినుసులు అనమాట. ఇవి పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే మనము యాడ్ చేసేసుకుందాము. మరీ మెత్తటి పొడిలాగా కాకుండా కొంచెం బరకగానే మనము గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సో పర్ఫెక్ట్ అయిన చాయ్ మసాలా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. మరి మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా బరగ్గా ఉన్నా కూడా మరేం పర్లేదు, మనం చాయ్లో వేసినప్పుడు వడగట్టేసుకుంటాం కదా, ప్రాబ్లం లేదు. ఇలా రెడీ అయిన పర్ఫెక్ట్ అయిన చాయ్ మసాలాని మనము ఎయిర్ టైట్ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని 3 to 4 months వరకు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఈ మసాలా పొడి స్మెల్లే గుమగుమలాడిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. సో దీంతో చాయ్ ఎలా ప్రిపేర్ చేయాలో మనం తెలిసేసుకుందాము.
ప్యాన్లోకి ఒక కప్పు వాటర్ని వేసుకొని వాటర్ని పూర్తిగా మరగనివ్వాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల వరకు టీ పొడిని యాడ్ చేసుకోవాలి. ఏ బ్రాండ్ అయినా పర్లేదు. మరొక 3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. నేను 2 కప్పుల వరకు చాయ్ ప్రిపేర్ చేస్తున్నాను. మీరు మీ క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. 2 కప్పుల చాయ్కి 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. మనం వేసిన కప్పు వాటర్ అనేది హాఫ్ కప్ అయ్యేంత వరకు, డికాషన్ అనేది మనకి స్ట్రాంగ్ అయ్యేంత వరకు ఇలా కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ అయిన కలర్ అయితే మనకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల వరకు మిల్క్ని యాడ్ చేసుకుందాం. ఒకసారి బాయిలింగ్ స్టేజ్కి అయితే తీసుకొచ్చేద్దాము. ఎప్పుడు కూడా చాయ్ మసాలాని ముందే వేసుకొని ఉడికించుకోకూడదు, అప్పుడు మనకి చాయ్ అనేది టేస్ట్ బాగుండదన్నమాట, చేదుగా అనిపిస్తుంది. సో ఇలా ఉడుకుతుంది కదా, మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి చిక్కగా అయితే చాయ్ ప్రిపేర్ అవుతుంది. కలర్ చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా మనకి పర్ఫెక్ట్ అయిన స్ట్రాంగ్ అయిన టీ రెడీ అయిపోయిన తర్వాత ఇందులోకి మనము చాయ్ మసాలాని యాడ్ చేయాలి. మనం ప్రిపేర్ చేసిన చాయ్ మసాలాని చూస్తున్నారు కదా, జస్ట్ ఒక పావు టీ స్పూన్ ఇక్కడ యాడ్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ అస్సలు అవసరం లేదు. మీకు ఫ్లేవర్ మరింత స్ట్రాంగ్గా కావాలి అనుకుంటే ఎక్కువ కానీ, తక్కువ కావాలంటే కొంచెం తక్కువ కానీ మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి పొంగు రానిస్తే సరిపోతుంది, ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. చాయ్ మసాలా వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదు. ఒక పొంగు వచ్చిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. ఈ masala tea ఉడుకుతుంటేనే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. అద్భుతమైన పర్ఫెక్ట్ అయిన స్ట్రాంగ్ అయిన masala tea రెడీ అయిపోయింది. ఒకసారి ఈ టీ కనుక టేస్ట్ చేశారంటే ఇప్పటి వరకు తాగిన టీ అన్ని వేస్ట్ అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే తాగాలనిపిస్తుంది. మామూలు టీ తాగాలని అసలు అనిపించదు. సో తప్పకుండా ట్రై చేసి నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. అంతేకాదు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thanks for watching my video. Have a nice day. Thank you.